Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మా శ్రీనగర్ ఫ్యామిలీలో ఏంటంటే కార్తీక మాసంలో మేము ఈవినింగ్ భోజనాలు పెట్టుకుంటాము. అంటే ఉసిరి చెట్టు కింద పెట్టుకుంటాము ఎవ్రీ ఇయర్ మా పక్క సైట్లో, ప్రసన్న గారి సైట్లో. సో అలాగే ఈరోజు కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆ చేసుకుంటే ఏమైందంటే అంత లైటింగ్ అంత ప్రిపరేషన్ అయిపోయింది, వర్షం పడింది బాగా. సో ఇదిగోండి మళ్ళీ యాజ్ యూజువల్ మా షెడ్లోనే పెట్టుకున్నాము. సో మేమందరం కూడా ఇలాగైతే ఒక సెల్ఫీ తీస్తున్నాను. ఎక్కువ వీడియో తీయలేదు నేను, అంటే కొంచెం మెమరీగా ఉంటుందని. ఇదిగోండి చాము గారు, నేను, సరోజ, సింధు గారు ఇలాగ ఫోటో అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు డిన్నర్ టైం అయిపోయింది, అంటే 8:30 అయిపోయిందండి. మధ్యలో వర్షం వచ్చింది, కరెంటు పోయింది. మధ్యలో రత్నా గారి ఇంటి దగ్గరికి పూజకి వెళ్ళొచ్చాము అదే రోజు. సో పూజ నుంచి వచ్చిన తర్వాత ఇలాగ భోజనాలు. సో స్వీట్ అయితే మాత్రం సింధు గారు, తర్వాత బ్రహ్మం గారు వాళ్ళు తెచ్చారు. బజ్జీ వచ్చేసి కళ్యాణి, అరుణ చేశారు. ఈ బిర్యానీ వచ్చేసి నేను, ప్రసన్న గారు చేసాము. కర్రీ వచ్చేసి గ్రేవీ కర్రీ ధనా గారు చేశారనమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా, ఐటమ్స్ అన్నీ కూడా. యాజ్ యూజువల్ మీకు తెలుసు కదా, మేము రెగ్యులర్గా మేమే వండుకుంటాము పాట్లక్ అనేసి. ఈ రైస్ వచ్చేసి పద్మ ఆంటీ అను పవిత్ర అనమాట. ఈ చట్నీ వచ్చేసి మా పక్కన ప్రసన్న చేసింది. దట్టు ఈ చిక్కుడుకాయ ఫ్రై వచ్చేసి సరోజ చేసింది. ఇక్కడ నెయ్యి వచ్చేసి సౌజన్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. కానీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, ఏది మిగలకుండా. ఒక్క చిక్కుడుకాయ కూడా కొంచెంగా మిగిలింది, ఇది చిక్కుడుకాయకి అనమాట. తను కూడా చాలా బాగుంది టేస్ట్. ఇది వచ్చేసి మెయిన్ అండి కందా బచ్చలి కూర. ఇది వచ్చేసి శ్రీలక్ష్మి గారు. ఇది యునానిమస్గా ఇచ్చేస్తాం శ్రీలక్ష్మి గారికి, ఎందుకంటే తను చాలా బాగా చేస్తారు. కార్తీక మాసంలో తినాల్సినటువంటి కర్రీ అనమాట. అందుకని చెప్పేసి తను బాగా చేస్తారని తనకే ఇచ్చేస్తాం అనమాట. అది మాకు చేయడం రాదు అని చెప్పేసి తను కూడా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ తనే బాగా చేస్తారు. ఈ సాంబార్ వచ్చేసి మన తులసి గారు చేశారండి. amazing అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సాంబార్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఐటమ్స్ అన్నీ కూడా ముందుగా మనం పాట్లకి వేసుకుంటాం, మీ అందరికీ తెలిసిందే. ఈ చిప్స్ వచ్చేసి అమరు లీలా వాళ్ళకి వచ్చేసింది. ఈ కర్డ్ వచ్చేసి చాము గారికి వచ్చేసింది. సో ఐటమ్స్ అన్నీ కూడా ఇలా షేర్ చేసుకుంటే మనకి బర్డెన్ ఉండదండి, హ్యాపీగా ఖర్చు తక్కువ అవుతుంది, బర్డెన్ ఉండదు. దట్టు మనకి వంటలు నేర్చుకున్న వాళ్ళం కూడా అవుతాం. ఇంతకుముందు నేను 2 kgs curry చేయాలంటే కొంచెం అటు ఇటుగా ఆలోచించేదాన్ని. ఇప్పుడు నో ప్రాబ్లం చేసేద్దాం 70-80 మెంబర్స్కి అన్నట్టుగా ఉంది అనమాట. బిర్యానీ అయినా సరే వేసేద్దాం అన్నట్టుగా ఉంది. సో అంత కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగింది నాకు ఈ పాట్లక్ మహిమ వల్ల. నాకు అదే అనిపించింది, అంటే వంటలు రాని వాళ్ళు కూడా ఇక్కడ ఈ పాట్లక్ అవి వేసుకోవడం అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటామండి. అంటే వచ్చిన కర్రీ అనుకోండి పర్వాలేదు, కొంచెం ఏదైనా అటు ఇటుగా ఉంటే కొంచెం మీరు హెల్ప్ చేయరా అంటే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు మనకి, టేస్ట్లు అవి చూడడం కానీ. ఇదిగోండి మన బేబీ హేమంత్ వాళ్ళ బాబు అనమాట, జిష్ణు కూడా వచ్చాడు డిన్నర్కి. సో అలా అవుతుందండి పార్టీ అంతా కూడా. అంటే పార్టీ అని కూడా దీన్ని kartikamasam ఉసిరి చెట్టు భోజనాలు యాక్చువల్గా అయితే పెట్టిన కాన్సెప్ట్. కానీ ఉసిరి చెట్టు దగ్గర వర్షం పడటం వల్ల మేము ఇటు షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు పెట్టుకొని చక్కగా ప్రోగ్రామ్స్, భోజనాలు, తర్వాత హౌసీ ఆడుకొని అలా 10:30 వరకు ఉన్నాము. ఈ సంవత్సరం కూడా 10 అయింది కానీ బట్ ఏంటంటే వర్షం పడటం వల్ల అదొకటి చిన్నది మిస్ అయిందనమాట. అయ్యో మనం ఉసిరి చెట్టు కింద తినలేకపోయామే అనేసి. సో నో ప్రాబ్లం, కాకపోతే మనం పెట్టుకున్నాం కదా వర్షం, మరి చెప్పలేం. ఆ రోజే వర్షం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఇక చూడండి మామూలుగా లేదు వర్షం అయితే చాలా అండి. ఇదిగోండి మన వాళ్ళందరూ మంచి ముచ్చట్లో మునిగిపోయి ఉన్నారు. నేను అందరినీ తెలియదు, కొంచెంగా తీసాను, ఎక్కువ తెలియదు. అంటే నేను కూడా ఎంజాయ్ చేయాలి కదా, ఈ వీడియో తీస్తూ ఉంటే ఎలాగలే అని చెప్పేసి కొంచెం తీసి, మరి మీ అందరికీ తెలియాలి కదా మేము ఏం చేసుకుంటున్నాం ఏంటి అనేది, అందుకని మీకోసం కొంచెం వీడియో తీసాను, నా కోసం నేను ఎంజాయ్ చేశాను అనమాట. సో రెండు పనులు అయిపోతాయి. ఇదిగోండి సత్య భోంచేస్తుందనమాట. బాగున్నాయి ఆంటీ, చాలా బాగున్నాయి టేస్ట్ అని రివ్యూ అయితే ఇస్తుంది. ఇదిగోండి మన పవిత్ర వాళ్ళు కూడా అక్కడి నుంచి రైస్ అది పట్టుకొచ్చారు దువ్వాడ నుంచి. ఇదిగోండి రేయాన్ష్, అలాగా అందరూ. మాధవ్ గారు నైట్ డ్యూటీ అట భోజనం చేసేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే జెంట్స్ ఎప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ చేయరు, ఈ లాస్ట్కి చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నైట్ డ్యూటీ కదా వెళ్ళాలని భోజనం చేస్తున్నారు. డ్యూటీ డ్రెస్లోనే ఉన్నారు. మాధవ్ గారు అంటున్నారు ఐటమ్స్ బాగున్నాయండి, చాలా బాగా చేశారు అనేసి అంటున్నారు. ఓకే ఓకే thank you అండి అనుకుంటున్నాము. కీప్ it up అంటున్నారనమాట అందరూ. కానీ బాగా వచ్చాయండి ఐటమ్స్ మాత్రం. నేను కూడా 2 kgs biryani అంటే ఓన్గానే చేశాను, అంటే ఇద్దరం కలిసి చేసాము, ప్రసన్న గారు నేను. ఐటమ్ ఇద్దరికి కలిపి వచ్చింది. కాకపోతే ఏంటంటే డెసిషన్ నేను చేస్తాను అనే ధైర్యం నాకు వచ్చేసిందండి. ఇదిగోండి ప్రసన్న తిని చట్నీ చేసిందనమాట. ఇదిగోండి దుర్గ గారు నేను టేస్ట్ చేసి చెప్తాను ఉండండి, అసలు మీ బిర్యానీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అంటుందనమాట. ఎలా ఉంది ప్రసన్న అంటే చాలా బాగుందండి, చాలా బాగా చేశారే, రాదు రాదు అనుకుంటా అంటున్నారనమాట. అంటే ఏం లేదు, ఫస్ట్ భయపడితే కష్టమని ఇప్పుడు తెలిసింది నాకు.
మిగిలితే ఇంటికి పట్టుకెళ్తాం కదా, అలాగే నెయ్యి కూడా మిగిలితే ఇంటికి పట్టుకుపోవటానికి.
దేనికి భయపడకూడదు, అన్నీ చేసుకుంటా ఉంటే అదే వస్తూ ఉంటుంది అని చెప్పేసి డేర్ చేసి దిగిపోయాను.
కౌసి బాగుందా?
ఇదిగోండి మా పాప అలాగా అందరూ పిల్లలందరూ ఈ సైడ్ ఉంటారు, పెద్దవాళ్ళందరూ అటు ఉంటాం. ఇదిగోండి బిర్యానీ, వెజిటేబుల్ కర్రీ వేని అది పిల్లలు కొంచెం ఎక్కువ ఇష్టపడ్డారండి. అందులో వర్షం ఒకటి పడుతుంది కదా, మంచిగా నవ్య హాయ్ చెప్తున్నారనమాట.
హాయ్.
బాగుంది మంచి ఆ వెదర్కి ఈ బిర్యానీ, ఈ వెజిటేబుల్ రైస్ కర్రీ అది చాలా బాగుంది అనేసి అన్నారనమాట. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా భోంచేస్తున్నాం. ఆ తర్వాత మేమేం చేసామంటే ఒకరోజు అంకుల్ మదన్ అంకుల్ ఇలాగా వాళ్ళ సైట్ ఉందంట సొంట్యాం దగ్గర, అక్కడికి తీసుకెళ్లారు మమ్మల్ని. సో అక్కడ ఒక టెంపుల్ ఉందండి, అక్కడ చూడండి కృష్ణుడి టెంపుల్ అనమాట. పద్మగారు వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు. నాకు అక్కడ కృష్ణయ్య చూడగానే మంచి హ్యాపీ ఫీలింగ్ కలిగింది. ఎందుకు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫస్ట్ ఆయనే కనిపిస్తారు. చక్కగా ఉన్నారు ఆయన మాత్రం, ఎంత బాగున్నారో అనుకున్నాను. అది యాక్చువల్‌గా సాయిబాబా గుడండి. అక్కడెక్కడో సువర్ణ కుటీర్ అనేసి అక్కడ వెంచర్, దాంట్లోపల ఈ టెంపుల్ అది ఉంటుంది. చాలా బావుందండి టెంపుల్ అయితే మాత్రం. కాకపోతే ఏంటంటే ఇది కిందనమాట, గ్రౌండ్ ఫ్లోర్‌లో కృష్ణయ్య ఉన్నాడు. ఇదిగోండి నేను ఒక ఫోటో తీసుకున్నాను. పైనొచ్చేసి మన సాయిబాబా గుడండి. అది మేము 12:30 అయిపోయింది కదా! అహా! 12:30 కాదు, 1 అయిపోయినట్టుంది. అందుకని చెప్పేసి క్లోజ్‌లో ఉంది. సో, నేనైతే పరిసరాలు కొంచెంగా వీడియో తీస్తున్నాను. ఎంత ప్లెజెంట్‌గా ఉన్నాయో అక్కడంతా మొక్కలవి కూడా చాలా బాగా ఏసున్నారు. అందులో అటంతా కొండ ప్రాంతం అనమాట.
మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయి. మల్లె పువ్వులు, తర్వాత చామంతులు, కనకాంబరాలు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే మొక్కలైతే వేసున్నారండి. చక్కగా ఏపుగా కూడా పెరుగుతున్నాయి. నాకు బాగా అనిపించిందనమాట. ఆ క్లైమేట్ అది పొల్యూషన్ లేకుండా చక్కగా ఉన్నాయన్నమాట మొక్కలు కూడా. చాలా బాగుంది. కానీ ఒక్కటే ప్రాబ్లమ్, పాపం సాయిబాబా దర్శనం అవ్వలేదు. బట్ ఇంకా కృష్ణయ్య దర్శనం అయిపోయింది. అలాగా సరౌండింగ్స్ అంతా కూడా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. సో, చాలా బాగున్నాయి కదండీ మొక్కలు అవి కూడా. గులాబీలేంటి చక్కగా ఉన్నాయండి. మల్లె మొగ్గలు అంటే మల్లె మొక్కలు, మొగ్గలు అనకూడదు, మొక్కలు, కాగడా మల్లె పువ్వులున్నాయి. చాలా బాగున్నాయండి అసలు. ఇదిగోండి కాగడా మల్లెలు. ఇలాగ చుట్టూ ఎటు చూసినా గ్రీనరీ. అక్కడి నుంచి మేము ఇంకా సైట్ దగ్గరికైతే వెళ్తూ ఉన్నాము. వ్యూ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. ఈ రెండు పక్కల దారొంక వేస్తారు కదా చెట్లన్నీ కలిసిపోయి ఒక ఆర్చిలాగా వచ్చింది. చూసారా లేదో మీరు చూడండి. ఇక్కడ ఇది సైట్ గుడిది ఎంట్రన్స్ అనమాట. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. దాని బయట వైపు ఇలాగా విగ్రహాలు అవి ఉంటాయి. చాలా అక్కడ ఏంటంటే ఫోటోషూట్లు అవుతున్నాయి అన్నమాట. ఓణీలు ఫంక్షన్లు ఉంటారు కదా, అలాగా ఇద్దరు పాపలకి ఫోటోషూట్ అవుతుంది. అదిగోండి సాయిబాబా విగ్రహము ఇలాగ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి మొక్కలు కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి శివపార్వతులు ఆ గుడి ప్రాంగణంలోనే గుడి చుట్టూరు ఇట్లా బయట వైపు విగ్రహాలు అయితే పెట్టేసి ఉన్నారు. మేము బయటకు వచ్చాక ఇలాగ వీడియో ఒకటి తీసుకుంటున్నాను. ఇదిగోండి విగ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, ఇంకా వినాయకుడు ఇలాగనమాట. చాలా బాగుందండి. ఇంకైతే మేము అంకుల్ వాళ్ళ సైట్ లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సువర్ణ కుటీర్ అని అంకుల్ వాళ్ళ సైట్లో పువ్వులు, చామంతి పువ్వులు భలే ఉన్నాయండి. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము, ట్రైడాక్స్ అనుకుంటా దాని పేరు, గడ్డి చామంతి అంటాం కదా. సో ఆ సైట్లో అలా అలా వెళ్ళేసి కాసేపు తిరిగేసి అక్కడ ఏవేవో కొత్త కొత్త రకాల మొక్కలు, పువ్వులు ఉన్నాయి. అంటే అది ఎప్పుడో వేశారట వెంచరు, ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. చూడండి ఫ్లవర్ అయితే ఎంత బాగుందో కదా, మంచి ఎల్లో అన్నమాట, చాలా బాగుంది. సో చాలా అంటే చాలా బాగుంది. అక్కడ నేను పద్మ గారు న్యాచురల్ మష్రూమ్ కొన్నారండి. అది చూపించడం మర్చిపోయాను నేను, అస్సలు చాలా మర్చిపోయాను నేను. సో అక్కడ ఇంకా లంచ్ కూడా ఇంట్లో నుంచి ఏదో అనుకోకుండా ఆంటీ వాళ్ళు అలాగా కొంచెం కొంచెంగా ఇంట్లో ఉన్నాయి మొత్తం పెట్టేశారట. అదిగోండి అలాగా ఒక్కొక్కరితోటే వేసుకొని వచ్చేసారు ఆంటీ. ఇదిగోండి కొంచెం వెజిటేబుల్ రైస్, ఇడ్లీ ఉంది. ఆంటీ వాళ్ళు ఇడ్లీ ఎప్పుడైనా తినొచ్చండి. సో ఆంటీ ఇడ్లీ అను, తర్వాత ధనగారు రైస్, చట్నీ, నెయ్యి, పెరుగు అన్నీ కూడా ఇంటి నుంచి తీసుకొచ్చారు. సో వనభోజనాలు అయిపోయినాయి. అదనమాట kartikamasam వనభోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.